Gamagalaxy Rukmini వంట ఇంటికి స్వాగతం. మనం వారానికి ఒకసారైనా తప్పకుండా తినాల్సిన కూరగాయ దొండకాయ. కానీ చాలామంది దొండకాయ రెసిపీని ఇష్టపడరు. ఇలా మసాలా వేపుడు కూర చేశారంటే ఇష్టంగా తింటారు, చాలా బాగుంటుంది. అరకిలో లేత దొండకాయలు శుభ్రంగా కడగాలి. దొండకాయకు జిగురు ఉంటుంది. బాగా 2 సార్లు కడిగితేనే శుభ్రం అవుతుంది. తొడిమె దగ్గర కట్ చేసి నిలువుగా 4 ముక్కలు చేసుకోవాలి. చక్రాలుగా కూడా కట్ చేసుకోవచ్చు, కానీ ఈ రెసిపీకి నిలువుగా కట్ చేస్తేనే బాగుంటుంది. మిక్సీలో 2 ఉల్లిగడ్డల ముక్కలు, 10 వెల్లుల్లి రెబ్బలు, పావు స్పూన్ జీలకర్ర పొడి, 2 స్పూన్ల ధనియాల పొడి, 1.5 స్పూన్ల కారం పొడి, తగినంత ఉప్పు వేసి మిక్సీ పట్టాలి. ఫ్రైయింగ్ ప్యాన్లో ఒక గరిట నూనె వేయాలి. కరివేపాకు, 10 వెల్లుల్లిపాయలు కట్ చేసిన ముక్కలు, పసుపు వేయాలి. మనం మిక్సీ చేసిన ఉల్లికారాన్ని దానిలో వేయాలి. ఆ కారం నూనెలో బాగా వేగనివ్వాలి. స్టవ్ సిమ్లో ఉంచాలి, లేకుంటే కారం మాడిపోతుంది. కారం వేగిన తర్వాత దొండకాయలు వేయాలి. బాగా కలపాలి. మూత పెట్టి 5 నిమిషాలు ఉడకనివ్వాలి. మధ్య మధ్య కలుపుతూ మాడిపోకుండా చూసుకోవాలి. ముక్క ఉడికిపోయింది కదా. ఇప్పుడు మూత లేకుండా స్టవ్ సిమ్లో ఉంచి 1 నిమిషం వేగనివ్వాలి. తడి పూర్తిగా లాగేసి కూర దగ్గరికి వస్తుంది. కొత్తిమీర వేసి కలిపి దింపేయాలి. ఈ కూర వేడివేడి అన్నంలోకి చాలా రుచిగా ఉంటుంది. సాంబారు లేదా పచ్చి పులుసు కలుపుకొని నంజుకుంటే చాలా బాగుంటుంది. ఇటువంటి ఈజీ, టేస్టీ మరియు హెల్తీ రెసిపీలను మా ఛానల్ను ఆదరిస్తున్న మీకు మా ధన్యవాదములు. లైక్ చేయడం మర్చిపోకండి. Thank you.